ఏజెన్సీ ప్రాంతాల్లోని గిరిజనులకు జ్వరం వచ్చినా, జబ్బు చేసినా నాటు మందులే దిక్కు. దట్టమైన అడవుల్లోకి రవాణా సౌకర్యాలు లేక చికిత్స అందించేందుకు వైద్యులు ముందుకురారు. అయితే ములుగు జిల్లా వాజేడు పీహెచ్సీ వైద్యాధికారి మధుకర్ మాత్రం తెగువ చూపి వృత్తిపై నిబద్ధతతో పాటు మానవత్వాన్ని చాటుకున్నారు. వాజేడు నుంచి పదహారు కిలోమీటర్లు కొండలు, వాగులు దాటి పెనుగోలు గ్రామంలో వైద్య సేవలు అందించారు. ముగ్గురు గ్రామస్తుల సాయంతో వైద్య సిబ్బంది నడుము లోతులో ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగులను దాటి వెళ్లి హెల్త్ క్యాంప్ నిర్వహించారు. పెనుగోలు గ్రామంలోని పది కుటుంబాల్లో ముప్పై తొమ్మిది మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. నీరసంగా ఉన్న వారికి గ్లూకోజ్ బాటిల్స్ పెట్టి మందులు అందించారు. దోమల నివారణకు మందు పిచికారీ చేయించిన వైద్యులు వర్షాకాలం వచ్చే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
సౌండ్ కామెడీ.